హలో గాయ్స్, మనము kakarakaya vepudu చేసుకుంటూ ఉంటామండి. ఒక్కొక్కసారి మనకి చేదైతే వస్తూ ఉంటుంది. చేదు అనేది రాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినడానికి ఉండేటట్టుగా ఈ విధంగా kakarakaya vepudu అనేది చేసి చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకు పప్పు ఇలాంటిది కూడా అవసరం లేకుండానే ఈ కారంతోనే మనము అన్నమైనా కలుపుకొని తినేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీ అయితే ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నా వీడియో అనేది ఎక్కువ మందికి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు recipe అనేది స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం బిగ్ సైజ్వేనండి. వీటిని పైన పీల్ అనేది తీసి పెట్టుకోవాలి. చాలామంది ఏంటి అంటే పైన పీల్తో కూడా చేస్తారు వేపుడు అనేది. మా ఇంట్లో అయితే మేము తప్పకుండా పీల్ అనేది తీసి వేపుడు అనేది చేసుకుంటాము. ఈ విధంగా మొత్తం కాకరకాయలకి పీల్ అనేది తీసి పెట్టుకోవాలి. పీల్ తీసి పెట్టుకుంటే మనకు చేదు అనేది ఉండదు. ఈ విధంగా తీసుకొని బాగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా 3 పార్ట్స్ లాగా, అదే 3 ముక్కల్లాగైనా, అంటే ఈ విధంగా మధ్యలోకి పొడవుగా కట్ చేసుకోవాలి. లేకపోతే 4 ముక్కలుగా అయినా ఈ విధంగా మనకు గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటి మధ్యలో సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ అనేవి ఉంచకండి. సీడ్స్ ఉన్నా కూడా మనకు చేదు అనేది ఉంటుంది. చేదు లేకుండా ఉండాలంటే సీడ్స్ని తీసేయండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి అన్ని కాకరకాయలని. కట్ చేసేసుకొని సీడ్స్ తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా సీడ్స్ మొత్తం తీసేసిన తర్వాత ఈ కాకరకాయలని వేరొక బౌల్లోకి వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్, ఇంకా ఒక పావు స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేసేసుకోండి. కొంచెం వాటర్ వేసేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఒక 30 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ వేపుడికి మసాలా కారం అనేది తయారు చేసుకోవాలండి. దీనికి కావాల్సినది స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నిండుగా వచ్చేసి వేరుశనగ పల్లీలు, కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, పావు స్పూన్ వచ్చేసి జీలకర్రను వేసుకోవాలి. వేసుకొని బాగా సన్నని మంట పైన బాగా అయితే వేయించుకోవాలండి. మనం ఆయిల్ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా వేగేటప్పుడు మనకు మంచిగా స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక 6-7 ఎండుమిర్చిని వేసుకొని ఇవి కూడా కొంచెం వేగనివ్వాలి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక 8-9 వరకు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక పావు స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అదే గ్రైండర్కి పట్టిస్తే మనకు ఈ విధంగా పౌడర్ లాగా అయితే వస్తుందండి. మంచిగా మెత్తగా పౌడర్ అయితే అవసరం లేదు, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్లోకి మనకు కాకరకాయలు వేయించుకోవడానికి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఒక కప్పు నిండుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కాకరకాయలను బాగా గట్టిగా స్క్వీజ్ చేసేస్తే దాంట్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అంటే చేదు లేకుండా చేస్తుంది. ఆ నీరు మొత్తం బయటికి వెళ్ళిపోతే ఈ విధంగా ప్రతి ఒక్క కాకరకాయకి పిండేసి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో కాకుండా సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా అయితే వేయించుకోవాలండి. ఇలా వేగేటప్పుడు ఏంటంటే ఒక 2 రెమ్మలు వచ్చేసి కరివేపాకు ఆకులు కూడా వేసేయండి. ఇక్కడ ఆయిల్ ఎక్కువగా వేసాం కదా, మనకు ఆయిల్ వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అనుకోకండి. ఎక్సెస్ ఆయిల్ను తీసేసుకొని మనం వేరే వేపుల్లోకి యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. నేను చాలాసార్లు వేసుకున్నాను, చేదు అనేది అసలు ఏం లేదు. చూడండి, ఈ విధంగా మనం అటు ఇటుగా టర్న్ చేసుకుంటూ ఈ కాకరకాయలను వేపుకుంటూ ఉంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ను కొంచెం తీసేయండి, మొత్తం తీసేయకుండా కొంచెం తీసేసి పక్కన పెట్టేసి ఆయిల్ అనేది మిగతా ఆయిల్లోకి ఈ కాకరకాయల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా కారం అనేది, అది అయితే వేసేసుకోవాలి. ఇది వేసేసుకున్న తర్వాత సన్నని మంట పైన వేగనివ్వాలండి. ఇలా మంచిగా వేగేటప్పుడు మనకి మంచిగా స్మెల్ అయితే వస్తుంది. అంటే మనం గుత్తి వంకాయ కర్రీ చేసేటప్పుడు స్మెల్ అయితే ఎలా వస్తుందో అలా అయితే వస్తుందండి. ఈ వేపుడు చేసేటప్పుడు చాలా మంచిగా అయితే ఉంటుంది స్మెల్ అనేది. ఈ విధంగా మనం ఒక 2-3 నిమిషాల వరకు ఈ విధంగానే మనం సిమ్లో పెట్టేసుకొని ఈ కారం అనేది ఈ కాకరకాయకు మంచిగా పట్టే విధంగా వేయించుకుంటూ ఉండాలి. చూడండి, మనకు కాకరకాయ వేపుడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడి వేడి రైస్లోకి వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లోకి మనం దాల్ కూడా అవసరం లేదు. ఈ విధంగా మనం ఈ కాకరకాయ వేసుకొని దీంట్లో కారం ఉంటుంది కదా, కారంతో అయినా కలుపుకొని రైస్ అయితే తినేసేయచ్చండి. చాలా టేస్టీగా అయితే ఉంది. ఇంకా చేదన్న మాటే లేదండి. మా పిల్లలు కూడా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. వీడియోకి లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో.